ఎందుకమ్మా చాలా వరకు 12 సంవత్సరాల తర్వాత కుంభమేళ వస్తుంటది.
అంటే ఇప్పుడు 4 చోట్ల మనకి జరుగుతుందని అనుకుంటున్నాం కదా.
అవును.
ఒక్కొక్క చోటకి మనకి వచ్చేసరికి ఈ మహాకుంభమేళా అనేది 12 సంవత్సరాలు మనకు పడుతుంది.
ఓకే.
అంటే ఒక్కొక్క కుంభమేళాకి ఒక 3 సంవత్సరాలు వెడవనేది ఉంటుంది. ఇప్పుడు మనకి మళ్ళీ ఇంకో 3 సంవత్సరాలకి ఇంకొక చోట కుంభమేళా అనేది మనకి జరుగుతుంది.
జరుగుతుంది.
కాబట్టి మనకి ఈ ప్రాంతంలో మనకి దగ్గరలో వచ్చేది, అందులోనూ ఈ త్రివేణి సంగమం ఎక్కడ ఏ కుంభమేళాకి ఎక్కడ హరిద్వార్లో కానీ మన నాసిక్లో కానీ ఉజ్జయినిలో కానీ లేని విశేషం ఏంటంటే ఇక్కడ త్రివేణి సంగమం, 3 నదుల సంగమంలో అసలు చాలా విశేషం. ఎందుకంటే బ్రహ్మ తపస్సు చేసి మనందరినీ తయారు చేయటం కానీ, విధి తయారు చేయటం కానీ ఏదన్నా చేశాడు అంటే ఇక్కడే చేశారు అని కూడా మనకి పెద్దలు చెప్పడం జరుగుతుంది. బ్రహ్మదేవుడు సృష్టి కార్యాన్ని ఇక్కడే మొదలుపెట్టాడు. ఆయన కొన్ని కోట్ల లక్షల జపం చేసి హోమాలు చేసి ఈ సృష్టి కార్యాన్ని ఇక్కడే మొదలుపెట్టారని కూడా చెప్తారు. కాబట్టి ఈ ప్రయాగకి అంత విశిష్టత, అంత గొప్పతనం ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ కుంభమేళాకి వెళ్ళి తగు జాగ్రత్తలు తీసుకుని అక్కడ మీరు పుణ్యస్నానాలు చేసి పితృదేవతలకి పితృకార్యాలు చేసుకుని మీరందరూ తరించాలి. విశేషంగా అక్కడికి వెళ్ళి మనం ఏం తెలుసుకున్నాము, ఏం పొందాము అన్నది కూడా మీరు తెలుసుకోవాలి. వెళ్లే ముందు కూడా మనం ఏం తెలుసుకోవటానికి వెళ్తున్నామని కూడా నిర్ణయించుకుని మీకేం కావాలో అది అక్కడ మీరు పొందాలి.
ఓకే. చాలా మంది కుంభమేళ అనగానే స్నానాలు అని అంటారు కదమ్మా. కుంభమేళలో ఎన్ని రోజులు స్నానం చేయాలి మేడం?
అదే ఇందాక మనం గతంలో చెప్పుకున్నట్టు ఎన్ని రోజులు అంటే అక్కడున్న నాగ సాధువులు కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ప్రతిరోజు స్నానం ఆచరించే అవకాశం వాళ్ళకు ఉంది. కానీ మనం దూర ప్రాంతాల నుంచి వెళ్ళే వాళ్ళం 40 రోజులు అక్కడుండి మనం చేయటం అంటే చాలా కష్టమైనది.
కష్టం, అవును.
43 రోజులు ఒక రోజు ముందు వేసుకోండి, మొత్తం 46 రోజులు మనకు వస్తుంది. ముందు రోజు తర్వాత రోజు కలుపుకుంటే కష్టం. కాబట్టి విశేషమైన పవిత్ర రోజులు అనేవి ఉన్నాయి ఈ 43 కుంభమేళా జరిగే రోజుల్లో.
ఓకే.
అమావాస్య తిథి రేపు మొట్టమొదటి రోజునే మనకి ఎప్పుడైతే మనకి సంక్రాంతి భోగి మొదలైందో, పౌర్ణమి తిథి వచ్చిందో ఆ రోజునే మనకి కుంభమేళా అక్కడ మొదలవుతుంది. మనకి మళ్ళీ ఫిబ్రవరి 26 మహాశివరాత్రితో ఇది ముగుస్తుంది. మనకి కుంభమేళా నడుస్తుంది, అప్పటితో ముగుస్తుంది.
మహాశివరాత్రి వరకు నడుస్తుంది. అదే. ఓకే.
కాబట్టి ఈ 43 రోజుల్లో వచ్చిన పవిత్రమైన రోజులు మనకి ఒక 5-6 ఉంటాయి. తర్వాత ముఖ్యమైన అమావాస్య, అమావాస్య రోజున కూడా చాలా పవిత్ర స్నానాలు. ఈ మనకి కుంభమేళాల ఈ రోజుల్లో పర్టికులర్గా నాగసాధువులు ఎప్పుడు స్నానం చేయాలి, లేకపోతే మామూలు యతులు ఎప్పుడు స్నానం చేయాలి, సాధువులు ఎప్పుడు స్నానం చేయాలి, మనం మామూలు భక్తులు ఎప్పుడు స్నానం చేయాలి. తర్వాత మీరు పితృతర్పణాలు ఇచ్చేటప్పుడు మీరు తర్పణాలు ఎవరికి ఇస్తున్నారు?
అచ్చా.
స్నేహితులకి ఇస్తున్నారా, లేకపోతే మీ తల్లిదండ్రులకు కానీ ఎవరికన్నా ఇస్తున్నారా, ఎవరికి ఇస్తున్నారు అనేది ఉంటుంది కదా. దాన్ని బట్టి కూడా మీరు ఆ స్నానాన్ని ఆచరించేయటానికి ఒక ప్రత్యేకమైన రోజులు ఉంటాయి.
దాన్ని వివరంగా తెలుసుకుని స్నానం చేయటం అనేది చాలా ముఖ్యము. మొదటి రోజు మనకి ఇక్కడ సంక్రాంతి భోగి రోజున, అందులోనూ పౌర్ణమి రోజున రావటం అనేది కుంభమేళ మొదటి రోజు కాబట్టి ఆ రోజు విశేషము. తర్వాత అమావాస్య తిథి ఒకటి వచ్చింది మనకి, మహాశివరాత్రి ఒకటి వచ్చింది. వీటన్నిటిని గమనించుకుని మనం స్నానాలు చేయటము అంటే మనకి ఎలా అనుగుణంగా ఎవరు, అట్లాగే నాగసాధువులతోనా లేకపోతే ఎవరు అక్కడ మనం ఎవరితో చేయాలి అన్నది మనం మీరు ఆలోచన చేసుకుని ఆ విధి విధానాన్ని బట్టి మీరు స్నానాలు వెళ్ళటం అనేది చాలా ముఖ్యము.
అదే. ఓకే.
ఇక్కడి నుంచి దూరం నుంచి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఒకరోజు 3 పూటలా స్నానం ఆచరించండి. ఉదయం స్నానం చేయండి యథావిధిగా, సంకల్పంతో చేయండి యథావిధిగా. సంకల్పం లేని స్నానం చేయరాదు. సంకల్పం అంటే అక్కడ మీరు ఎందుకు ఈ స్నానాన్ని ఆచరించాలనుకుంటున్నారు, దేని గురించి చేస్తున్నారు అని అక్కడ మీకు యథావిధిగా ఆ నదీ తీరంలో మీకు బ్రాహ్మలు ఉంటారు. సంకల్పం, నదీ స్నాన సంకల్పం అని చెప్తారు. ఆ స్నాన సంకల్పం చేసుకుని నదిలో స్నానం చేయటం అనేది మనకు ఆచారం. మొదటిసారి స్నానం చేసిన తర్వాత పితృతర్పణాలు వదులుకుని మధ్యాహ్న కాలంలో మళ్ళీ స్నానం చేసి సాయంకాలం సాయ సంధ్యాకాలంలో మూడో స్నానం చేయటం వల్ల మీరు ఈ స్నానాన్ని ముగించుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఇలా ఈ రకంగా మీరు కుంభమేళాలో స్నానం చేసుకోవచ్చు.
అంటే స్నానం చేసేటప్పుడు ఏమైనా కోరికలు ఉంటే అప్పుడే మనసులో అనుకొని స్నానం చేయాలమ్మా? ఏంటిది?
అదే మీకు సంకల్ప సిద్ధి అంటారు కదా, ఆ సంకల్పము మీకు వస్తే మీరు మంత్రోక్తంగా మీరు చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే.
లేదు అంటే అక్కడ ఎవరైనా అయ్యగారు బ్రాహ్మలు ఉంటారు కదా, వాళ్ళ చేత మీరు సంకల్పం చెప్పుకుని స్నానం చేయటం అనేది ఉత్తమోత్తమం.
అవును. ఓకే.